ఇదే టైంలో I want to say one thing. రీసెంట్గా OG సినిమా హిట్ అయ్యి, బ్లాక్ బస్టర్ హిట్ అయిన తర్వాత ఒక ఈవెంట్లో మన power star deputy CM Pawan Kalyan గారు ఒక మాట చెప్పారు. "Art should unite people, it should not divide people. Art should bring people together, it should not divide people" అని చెప్పారు. ఎంత అద్భుతమైన మాట చెప్పారు. వాళ్ళు కర్ణాటక వెళ్తే కూడా అక్కడ కూడా చాలా బాగా కన్నడలో మాట్లాడతారు. So it's very nice. అందుకే నేను కూడా ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్ వచ్చినప్పుడు తెలుగులో మాట్లాడాలి ప్రయత్నం చేశాను, ప్రయత్నించాను. ఏమైనా మాటలో తప్పు ఉంటే దయచేసి క్షమించండి. ఇప్పుడు టీజర్ రిలీజ్ అయింది అండ్ సాంగ్ విన్నారు. ఇంకా కాంటెంట్ రిలీజ్ చేస్తాము. ఆ కాంటెంట్లో ఏమైనా జెన్యున్ ఎఫర్ట్ కనపడుతుంది అంటే, ఏమైనా ఆనెస్ట్గా ఎఫర్ట్ కనపడుతుందంటే దయచేసి సపోర్ట్ చేయండి. నవంబర్ 14th గత వైభవ రిలీజ్ అవుతుంది. కన్నడ, తెలుగు రెండు భాషలో ప్యారలల్గా రిలీజ్ అవుతుంది. మీ అందరూ ఆశీర్వాదాలు, తెలుగు ప్రేక్షకులు అండ్ మీడియా స్నేహితుడు అందరూ ఆశీర్వాద అండ్ సపోర్ట్ మనకు కావాలి, గత వైభవ కావాలి. ధన్యవాదాలు.
గత వైభవ సినిమా మీ డెబ్యూ మూవీ అంటే ఎలా అయితే అందరూ నమ్మరో, మీకు తెలుగు రాదు అంటే కూడా ఇప్పుడు ఎవరు నమ్మరు.
నిజంగా.
ఇంతసేపు అనర్గళంగా తెలుగులో నాకు కూడా తెలియని కొన్ని పదాలు.